మహాదేవ శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. దీపో జ్యోతి పరం బ్రహ్మ దీపో జ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యా దీపో నమోస్తుతే. Shankara Vaani కి స్వాగతం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి మన సనాతన ధర్మంలో చాలా గొప్ప పండుగ. చిన్న పెద్ద భేదం లేకుండా అందరూ కూడా బాణాసంచతో చక్కగా పండగ వాతావరణంతో పూజలు చేసుకుంటూ ఈ దీపావళి పండుగని కన్నుల పండుగలాగా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అనేక అనేక దీపాలు పెట్టుకుంటూ, అలాగే రంగోలీలు వేసుకుంటూ, చక్కటి ముగ్గులు వేసుకుంటూ, చక్కటి తీపి పదార్థాలు ఇంట్లో చేసుకుంటూ అందరూ కలిసికట్టుగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఇలాంటి చక్కటి పండగ వాతావరణంతో దీపావళిని అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారన్నమాట. అందరూ కూడా దీపావళిని అందుకే చాలా జాగ్రత్తగా ఆ బాణాసంచ కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ దీపావళిని జరుపుకుంటూ ఉండాలి. అలాగే ఆనందంగా కూడా జరుపుకుంటూ ఉండాలి, ఎవరికి ఇబ్బంది కలగకుండా.
నాన్నగారు, దీపావళి అనే పేరు ఎలా వచ్చింది?
దీపావళి అంటే దీపముల యొక్క వరుస అనమాట. ఇలాగా పక్క పక్కన పక్క పక్కన అలాగా అనేక దీపములు పెట్టుకుంటూ ఉంటాం మనము, అది అనమాట. అందుకని దీపావళి అంటామన్నమాట. అందుకని దానికి ఆ పేరు వచ్చింది. ఈ పండగ అంతా కూడా మనము ఈ దీపావళితో ప్రారంభించి మనం కార్తీక మాసం కూడా మొత్తం దీపాల పండగనే చక్కగా వెలుతురు కాంతితో ఎంతో ఆనందంగా దీపాలు వెలిగించుకుంటూ ఆ దీపమే పరబ్రహ్మము అంటే మనలో ఉన్న పవర్, శక్తి, చైతన్యము అని ఆ దీపాన్నే దండం పెట్టుకుంటూ ఉంటామన్నమాట మనం. అది అన్నమాట దీపావళి అని అందుకని అంటాం మనము.
అర్థమైంది నాన్నగారు.
నాన్నగారు, దీపావళి ఎందుకు జరుపుకుంటాము?
చక్కటి ప్రశ్న శ్రీమన్నారాయణ. దీపావళి మనకి ఎంతో పురాతనమైన చరిత్ర కలిగిన ఒక పండగ. అంటే దానికి హిస్టరీ ఉందన్నమాట. యథార్థానికి దీపావళి ముందు రోజుని నరక చతుర్దశి అంటారనమాట. అప్పుడు శ్రీకృష్ణ పరబ్రహ్మ తెలుసు కదా మనకి, శ్రీకృష్ణుడు ఆయన ఒక దుర్మార్గుడైన రాక్షసుడు ఒకడు ఉండేవాడు, నరకాసురుడు అని. వాడు ఎంతో మందిని ఇబ్బంది పెట్టి వాళ్ళందరినీ కిడ్నాప్ చేసి, ఇప్పుడు భాషలో చెప్పాలంటే ఎంతో బాధలు పెడుతుంటే అప్పుడు కృష్ణుడు వెళ్ళి వాడిని చంపేశాడనమాట, అలాంటి తప్పుడు పనులు చేస్తున్నాడని చెప్పి. అలా చేసినందుకు తర్వాతి రోజు మనము ఆ నరక చతుర్దశి తర్వాత రోజు చక్కగా ఇలాగ దీపావళి పండుగని అందరము కూడా అలాంటి నరకాసురుడు పోయాడు, అలాంటి రాక్షసుడు చనిపోయాడు, మనకి అంతా సంతోషమే ఉంది అని చెప్పి మనం జరుపుకునే ఒక గొప్ప పండుగ. అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా ఇంకో కథ కూడా చెప్తూ ఉంటారు. అది ఏమిటి అంటే, రామచంద్రమూర్తి మొన్ననే కదా మనం దసరా చేసుకున్నాము, రావణాసురుడిని చంపాడని. రావణాసురుడిని చంపిన తర్వాత మరి రామచంద్రమూర్తి తర్వాత ఆయన అయోధ్యకి వెళ్ళారు. ఆ అయోధ్యకి చేరిన రోజులు ఈ సమయంలో ఉంది అని అయోధ్య వాసులు కూడా ఈ రామచంద్రమూర్తి చక్కగా తిరిగి వచ్చారే వనవాసం నుంచి, అంత గొప్ప రాక్షసుణ్ణి చంపేశారు రామచంద్రమూర్తి, అందరికీ అది పండుగ అని చెప్పి అలా కూడా దీపావళిని జరుపుకుంటారనమాట. ఇంకో కథలో లక్ష్మీదేవి ఈ సముద్రంలోంచి లక్ష్మీదేవి పుట్టింది అంటే ఆవిర్భవించింది అని, పుట్టడము అంటే ప్రత్యక్షమయ్యి దర్శనమిచ్చింది దేవతలకి అని కూడా చెప్తూ ఉంటారన్నమాట. అందుకే మనకి ధనత్రయోదశితో ప్రారంభమవుతాయి పండుగలు, తర్వాత నరక చతుర్దశి, ఆ తర్వాత దీపావళి, అలాగనమాట. ఈ మూడు కూడా మనకి వరుసగా చేసుకునే పండుగలు చక్కగా అన్నీ కూడా దేవతా సంబంధమైనవి, అందరూ కలిసికట్టుగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేసుకునే పండుగలు. చక్కగా పిల్లలందరూ కూడా పెద్దవాళ్ళతో కలిసి ఇలాంటి ధర్మ విషయాలన్నీ తెలుసుకుంటూ, బాణాసంచా ఆట అంటే తెలుసు కదా, క్రాకర్స్, ఆ క్రాకర్స్ అవన్నీ కూడా కాల్చుకుంటూ చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. అలా ఆడుకుంటూ అందరూ హ్యాపీగా ఉండే పండుగలు అన్నమాట. వరుసగా ఇవి వస్తాయన్నమాట మనకి.
అర్థమైంది నాన్నగారు.
నాన్నగారు, ఎందుకు దీపాన్ని దేవత అంటున్నాము?
మంచి ప్రశ్న అన్నపూర్ణ. మనము మన సనాతన ధర్మంలో దీపానికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది, అంటే ఇంపార్టెన్స్ ఉంది. ఏ పూజలు చేసినా, ఏ పండుగలు చేసినా, ఏ కార్యం చేసినా కూడా దీపం కంపల్సరీ అన్నమాట. దీపం మొట్టమొదటి దీపమే పెడతారు. మీరు కూడా చూసారుగా మీ స్కూళ్ళల్లో కూడా ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు దీపాన్నే వెలిగిస్తారు. తెలిసినా తెలియకపోయినా అందరూ అది చేసి తీరాలి. ఎంత విచిత్రం అంటే అది మన నుంచి వచ్చిన సంస్కృతి, మనం పాటించే సంస్కృతి అది. దీపం ఎందుకు దేవత అయింది అంటే, దీపం ఎప్పుడు వెలిగించుకుంటాం మనము? చీకటిగా ఉన్నప్పుడు వెలిగించుకుంటాం. చీకట్లో ఏమైనా వస్తువులు కనపడతాయా నీకు? ఏది మంచివి ఏది చెడ్డవో తెలుస్తాయా? ఏది ప్రమాదమైనవి అలా తెలుస్తాయా? మరి ఇవన్నిటి నుంచి బయటపడాలి అన్నప్పుడు ఏం కావాలి మనకి? వెలుతురు కావాలి. అదే దీపము. అంటే నీకు మార్గము ఏది మంచి ఏది చెడు అన్నది మొట్టమొదట చూపెట్టగలిగేది దీపం అన్నమాట. అసలు అంటూ ఏదైనా పని చేస్తే ఏది మంచి ఏది చెడో తెలియాలి. అలాంటి గొప్ప సందేశాన్ని మన ఋషులు అలా దీపంలో పెట్టారనమాట. అట్లాగే దీపం అంటే కేవలం అదేదో క్యాండిల్ పెట్టేది కాదు మన సంస్కృతి. చక్కటి ప్రమిదలలో నూనె కానీ నెయ్యి కానీ వేసి ఒత్తులు పెట్టి దానికి మంత్రపూర్వకంగా మనం వెలిగిస్తాం. అందుకు దీపోజ్యోతి పరం బ్రహ్మ, దీపోజ్యోతి జనార్దన అని చెప్పి అంటామన్నమాట. ఆ దీపాన్ని చూసినప్పుడల్లా ఉత్తి దీపము ప్రమిద అవి అవి వెలగట్లేవు, అవునా? విడిగా చూడు, ప్రమిదని అంటిస్తే అది వెలుగుతుందా? వెలగదు. ఉత్తి ఒత్తుల్ని వెలిగిస్తే వెంటనే కాలిపోతాయి అవి. ఉత్తి నూనెని అంటిస్తామా? అది కుదరదు. కానీ ఇవన్నీ కలిసినప్పుడు అలా పెట్టినప్పుడు అలా ఎంతోసేపు అలాగా నిలబడుతుంది దీపం. అంటే దాన్ని బట్టి ఏమిటి ఇక్కడ మనకు అర్థమవుతుందంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తే అందరికీ మంచి జరుగుతుంది అన్నది తెలుస్తోంది. అలాగే మన లోపల కూడా పరమాత్మ అదే జనార్దనుడు అన్నారనమాట, పరబ్రహ్మ. ఆ దేవుడే మన లోపల వెలిగిస్తున్నాడు కాబట్టే మన బుద్ధి పనిచేస్తోంది. చక్కగా చదువుకున్నది గుర్తుంటున్నాయి మనకి, తిన్నది బలం కింద తయారవుతోంది మనకి, అందరితో మంచిగా ప్రవర్తించాలి అన్న ఇంగితము జ్ఞానం అన్నది వస్తోంది.
గురువుల దగ్గర ఎలా ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఎలా ఉండాలి, దేవతని ఎలా పూజించాలన్న జ్ఞానము లోపల భగవంతుడు ఉన్నాడు కాబట్టే తెలుస్తుంది. చీకటి జీవితాలు ఉన్నాయనుకో వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. అందుకని ఇన్ని విధాలుగా చూస్తే చక్కగా పిల్లలు రేపటి నుంచి మీరు దీపాన్ని చూస్తే ఏమనుకోవాలి, నా లోపల దేవుడి చైతన్యం అలా ఉంది అన్న భావన రావాలి. ఉత్తి దీపము అలా వెలగదు, అందరం కలిసి ఉంటేనే ఒక పని అవుతుంది అన్న చక్కటి భావన కూడా దీంట్లో తెలుస్తుంది అన్నమాట. పూర్వం కూడా అలాగే అగ్నిహోత్రాలు ఉండేవి ఇళ్లల్లో. ఇప్పుడు అంతంత పెట్టుకోలేకపోతున్నారు కాబట్టి దీపమే అగ్నిహోత్రం కింద దండం పెట్టుకుంటూ ఉంటాము. ఇన్ని కారణాలతో కూడా దీపం మనకి ఎప్పుడు పరబ్రహ్మమే. మొట్టమొదట దీపాన్నే వెలిగించి నమస్కారం చేసుకుంటూ ఉంటాం మన సనాతన ధర్మంలో.
అర్థమైంది నాన్నగారు.
నాన్నగారు, దీపం వెలిగించేటప్పుడు ఒక మంత్రం చదువుతాం కదా, దాని గురించి వివరాలు చెప్తారా?
తప్పకుండా శ్రీమన్నారాయణ, మనకి కొన్ని మంత్రాలు చెప్పా, ఇందాకే మనం చదివాం దీపోజ్యోతి పరంబ్రహ్మ అని. అది కాకుండా ఇంకొకటి కూడా ఉంది అనమాట. అది ఏమిటి అంటే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశంచ దీపోజ్యోతి నమోస్తుతే అని. ఇది చాలా తేలికగానే అర్థమవుతుంది. శుభం కరోతి కళ్యాణం, మనం ఎందుకు దీపం వెలిగిస్తున్నాము? మాకు శుభాలను చేయి. ఏమిటా శుభాలు? ఇందాకే చెప్పాము, ఏది మంచి ఏది చెడో తెలుసుకోవడానికి. అదే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
ఆరోగ్యం ధన
అంటే ఎలాగ మనకి అంటే ఆరోగ్యము ధనము సంపదలు అవి రావాలి. అంటే ఆరోగ్యమే మహాభాగ్యము. అందుకని ఒక దీపం సరిగ్గా చూడగలుగుతా అంటే కళ్ళు సరిగ్గా ఉన్నట్టు కదా, ఆ చూపు దృష్టి సరిగ్గా ఉంది అన్నది ఒకటి తెలుస్తోంది అనమాట మనకి వాటిలో. అందుకని ఆ దీపాన్ని అంటే దేవుడి కిందే దీపాన్ని ప్రార్థిస్తున్నాము, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, ధనాన్ని ఇవ్వు, అప్పుడు మనం మంచి పనులు చేయగలుగుతాము అందుకని అనమాట. అలాగే ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశంచ అన్నారు. అంటే శత్రుబుద్ధి అంటే శత్రువుల యొక్క బుద్ధి అని కూడా అనుకోవచ్చు. మన ఎనిమీస్ ఎవరుంటారో వాళ్ళ బుద్ధి పాడు చేయండి, అంటే ఎవరికి వాళ్ళు ప్రమాదం చేయకుండా చేయండి. అలాగే నా లోపల కూడా ఎప్పుడైనా అనుకోకుండా కోపాలు అలాంటివి ఏమైనా వస్తే అలాంటి చెడు అలవాట్లు కూడా ఆలోచనలు కూడా రానివ్వకుండా చెయ్యి అని చెప్పి మొట్టమొదట ఆ దీపాన్ని అలా ప్రార్థిస్తామన్నమాట. ఎంత గొప్ప మోరల్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి. అందుకే అయ్యో ఇది పూజ అని చూస్తే పూజనే, కానీ దాంట్లో మనకి ఏం నేర్పుతున్నారు వాళ్ళు అంటే ఎంత బాగా ఉండాలో గుడ్ హ్యాబిట్స్ నేర్పుతున్నారు మనకి. అర్థమైందా?
అర్థమైంది నాన్న.
నాన్నగారు, దీపావళి క్రాకర్స్ ఎందుకు కాల్చుకుంటాం?
క్రాకర్స్ అంటే నీకు ఇష్టమా?
ఇష్టం నాన్నగారు.
ఏ క్రాకర్ ఇష్టం నీకు?
చిచ్చుబుడ్డి ఇంకా భూచక్రం.
ఎందుకు ఇష్టం?
భూచక్రం ఇలా తిరుగుతూ ఉంటే నేను డాన్స్ చేస్తాను.
మరి చిచ్చుబుడ్డి
చిచ్చుబుడ్డి
భయం వేదా నీకు మంట అంటే? మరి
మీరు పక్కన ఉంటారు కదా నాన్నగారు.
నీకు శ్రీమన్నారాయణ,
నాకు కూడా మీరు ఉంటారు కదా నాన్నగారు, నాకు అస్సలు భయం ఉండదు.
నీకే క్రాకర్స్ ఇష్టం మరి?
నాకు భూచక్రము ఇంకా రాకెట్స్ ఉంటాయి కదా అవి.
Very good. కానీ ఎవరిళ్ళ మీద పడకుండా చాలా జాగ్రత్తగా వేయాలి. క్రాకర్స్ ఎందుకు కాలుస్తామంటే అది పండగ అనమాట మనకి. అంటే పెద్ద పెద్ద బాంబులు అందరికి ఇబ్బంది పెట్టేటట్టు అలా కాదనమాట. చక్కగా ఇందాక మీరు అన్నట్టు చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకర పువ్వొత్తులు అంటే తెలుసా, అవి తిప్పేవి, తాళ్ళు ఉంటాయి, అలాంటివి చిన్ని చిన్ని టపాకాయలు అలాంటివి చక్కగా మనం పేలుస్తూ ఉండాలన్నమాట. ఫస్ట్ ప్రైజ్ ఎవరికైనా వచ్చిందనుకో, ఎవరైనా దేనిలోనైనా గెలిచారనుకో, ఏం చేస్తారు మీరు?
క్లాప్స్ కొడుతున్నాను.
క్లాప్స్ కొడతాం నాన్నగారు,
అప్పుడు ఏమొస్తుంది క్లాప్స్ కొడుతుంటే?
శబ్దం వస్తుంది.
అందుకని ఊరికే చప్పట్లు కొడుతూ కూర్చోలేం కదా పండగ వచ్చినప్పుడు. మరి దానికి కూడా చక్కటి శబ్దాలు వేస్తూ ఉంటాం అన్నమాట. అందుకే మనకి ఇలా టపాసులు అవన్నీ పేల్చినప్పుడు చక్కటి శబ్దం వస్తూ ఉంటుంది. అవి ఇప్పుడు చాలా పెద్ద పెద్ద బాంబులు వేస్తున్నారు, కానీ మామూలుగా చిన్న చిన్న శబ్దాలు వచ్చినప్పుడు చక్కగా ఉంటాయి. ఎప్పుడైనా బాగా గమనించండి, కాకరపోతు పెట్టినప్పుడు చిట్ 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 అని వస్తుంది, బాగుంటుంది అది వినడానికి కూడా. భూచక్రంది కానీ అది కూడా జర్రమని వస్తుంది. చిచ్చుబుడ్డ కూడా చూడు బుష్ అని వస్తుంది, ఎంత అందంగా ఉంటుంది అవన్నీ. ఆ వర్ణాలు, ఆ రంగులు అవన్నీ చూసినప్పుడు జామెట్రీ అంటాం కదా, ఆ ప్లాన్ తెలుస్తుంది. అసలు అలా ఎలాగొస్తున్నాయి, ఆ రవ్వలు ఎలా వస్తున్నాయి, అంత అందమైన రంగులు ఎలా వస్తున్నాయి, అలా వచ్చి ఎలా మాయమైపోతున్నాయి, అవన్నీ కూడా చూస్తుంటే హాయిగా ఉంటుంది. కన్నుల పండగ అంటారు అందుకే మనం అన్నీ కూడా అలా ఆనందంగా చేస్తారు. కాకపోతే ఇది కొంచెం మంటతో ఉన్నవి కాబట్టి కొంత జాగ్రత్తగా అమ్మా నాన్న దగ్గర ఉండాలి పిల్లలు ఎప్పుడు కూడా. చెప్పులు వేసుకుంటూ ఆ జాగ్రత్తలు చూసుకోవాలి. ఏ బట్టలు వేసుకుంటే కాటన్ అలాంటివి మంట అంటుకోదో అలాంటివి వేసుకుంటూ జాగ్రత్తగా తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఆడుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు భయం లేదు, ఆనందంగా ఉంటుంది మనకి. అర్థమైందా?
అర్థమైంది నాన్నగారు.
అర్థమైంది నాన్నగారు? నాన్నగారు, మా టీచర్లు ఇద్దరు ముగ్గురు క్రాకర్స్ కాలుస్తే పొల్యూషన్ వస్తుంది అంటున్నారు, మరి ఏమి చేయాలి?
అలా పొల్యూషన్ వస్తుందా అంటే కొంతవరకు వస్తుంది పొల్యూషన్. కానీ ఇప్పుడు ఆడొద్దు అంటున్నారా వాళ్ళు? అలా అలా అనకూడదు. ఎందుకంటే మన పండగల దగ్గరే వస్తుంది ఇలాంటివన్నీ కూడా చూస్తే. ఇప్పుడు కొందరికి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అప్పుడు కూడా ఇలాంటివి పేలుస్తూ ఉంటారు. ఈ స్కూళ్ళల్లో కూడా కొందరు వాళ్ళు ఇయర్ అంతా అయిపోయాక వాళ్ళు ఫస్ట్ వచ్చారని చెప్పి వాళ్ళు కాలుస్తూ ఉంటారు. ఇక్కడే కాదు, అమెరికాలో వాటిల్లో, దుబాయ్లో వాటిల్లో కూడా బోల్డ్ క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. అవి ఎవ్వరూ మాట్లాడలేరు. మన పండగలు అన్నప్పుడే సోషల్ రిఫార్మర్స్ అంటే సంఘ సంస్కర్తల్లాగా తయారవుతున్నారు. అయ్యో నేను ఇది ఆపేసాలి, ఇదేదో చేయకూడదు అని మొదలెడుతున్నారు. చాలా తప్పది. పండగ పండగ వరకు చేసుకోవాలి. ఏదైనా మితము హితము, అంటే వెర్రెక్కిపోయినట్టు చేసుకోకూడదు. చక్కగా కాసేపు ఆడుకోవాలి, మళ్ళీ చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. మన వాళ్ళు దీపావళి పండగ ఈ కాలంలో పెట్టడానికి ముఖ్య కారణం కూడా ఉంది. ఏమిటి అంటే ఈ అట్మాస్ఫియర్లో తెలియకుండా కొంచెం బ్యాక్టీరియా లాంటివి అలాంటివన్నీ వస్తాయి. అవి మనుషులకు కూడా చాలా ఇబ్బంది కలిగిస్తాయి. అలాంటివి మనకి దెబ్బ కొట్టకుండా ఈ దీపావళి ఆ బాణసంచా కాల్చినప్పుడు ఆ వెలుతురులో ఆ పొగలో కూడా అవి చనిపోతాయి, అంటే మన జోలికి రాకుండా ఉంటాయి. అది కూడా ముఖ్య కారణం మనకి. పొల్యూషన్ ఉందా అంటే దాన్ని పీల్చమని ఎవరూ చెప్పలేదు, జాగ్రత్తగా మనం ఆడుకోవాలన్నమాట. అది అలా తెలుసుకోవాలి.
అర్థమైంది నాన్నగారు?
ఇంకొక ముఖ్యమైన విషయము, ఈ చక్కగా పండుగలు మనము వరుసగా దీపావళి నుంచి కూడా కార్తీక మాసంలో కూడా పౌర్ణమి వరకు అలా ఉన్న బాణాసంచా క్రాకర్స్ అన్నీ కాల్చుకుంటూ ఉంటాం రోజు కొంచెం కొంచెంగా. అంటే మనం ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, గట్టి గట్టిగా అరుచుకుంటూ ఎవ్వరికీ ఇబ్బంది కలిగించకూడదు. అలాగే పెద్ద పెద్ద బాంబులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టి అలా కూడా చేయొద్దు. అర్థమైందా? అలాగే యానిమల్స్ ఉంటాయి, కుక్కలు అవి వాటి మానాన ఉంటాయి. మనం వాటి జోలికి వెళ్ళి అక్కడ వచ్చి జాగ్రత్తగా కాల్చకుండా చూసుకోవాలి. అక్కడ జాగ్రత్తగా ఉండాలి మనం, లేకపోతే అవి కూడా మన మీద పడే అవకాశాలు ఉన్నాయి. అది అలాగే చెట్లు అవి కాలిపోకుండా, అలా ప్రకృతి పాడవకోకుండా కూడా చూసుకోవాలి. ఇంకా ముఖ్యంగా సమయం చూసుకోవాలి, ఎప్పుడు ఆడుతున్నాము అని. మరి 10 దాటేసి ఆ రాత్రి 9 దాటేసి అలా కాదు, ఒక 7 నుంచి 8:30 అలా చక్కగా ఆడుకున్నారనుకోండి, అప్పుడు తర్వాత చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని కడుపు నిండా అన్నం తిని టైంకి పడుకోవచ్చు అనమాట. లేదంటే రాత్రులు కాలుస్తే మనకు తెలుసు, తర్వాత రోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉండొచ్చు, ఉద్యోగాలకు వెళ్ళే అంకుల్స్ ఆంటీలు ఉండొచ్చు కదా, లేకపోతే హెల్త్ బాగాలేని పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చు, ఎవరైనా చిన్న బేబీస్ ఉన్న ఇల్లులు ఉండొచ్చు. వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది మనం వాళ్ళు పడుకున్న సమయంలో ఇలా పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ అలా చేస్తే. అందుకని మనం కూడా చాలా జాగ్రత్తగా ఉన్న సమయంలోనే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా కూడా మనం మన పండగని ఎవరూ వేలెత్తి చూపెట్టకుండా ఉండేటట్టు మనం జరుపుకునే ఒక బాధ్యత కూడా మనకి ఉంది.
అర్థమైంది నాన్నగారు, మేము చాలా జాగ్రత్తగా జరుపుకుంటాం.
సంతోషం.
నాన్నగారు, మనము దివాళీకి సంక్రాంతికి బొమ్మల కొలువు భలే పెట్టుకుంటాం కదా?
అవును శ్రీమన్నారాయణ, ఈ బొమ్మల కొలువు అన్నది కూడా మనకి చక్కటి సాంప్రదాయం అన్నమాట, పెద్దల నుంచి వచ్చింది. మనం చూస్తే చూడు మనకి నచ్చినవన్నీ కూడా ఇలా అందంగా డెకరేట్ చేసుకుంటూ ఉంటాం మనము. మనం చూడు ఇక్కడ భారతదేశాన్ని రిప్రజెంట్ చేయడానికి అని చెప్పి ఆ ఫ్లాగ్ లాగా అలాంటి రంగులతో దీపము, అలాగే చూడు గోవుల్ని రక్షించాలని చెప్పి అట్లాగా మన ముఖ్యమైన దేవతలైన గణపతి, అమ్మవారు, కృష్ణ పరమాత్మ, శివుడు వాళ్ళని పెట్టుకున్నాము. ఏదో పెద్దలు కొందరు వాళ్ళని మనం ఇప్పుడు గౌరవించాలని చెప్పి అలాగే మనము మనకి నచ్చిన భావాలన్నీ అలా డెకరేట్ చేసుకుంటాం అన్నమాట. దాన్ని చూసినప్పుడు మనకి ఒకటి అన్నీ శుభ్రం చేసుకుంటున్నాం, చక్కగా ఉంది, ఒక బొమ్మల కొలువు ఇదంతా. అంటే మన లోకమంతా ఎలా చూస్తాడు పరమాత్మ, దేవుడు ఎలా చేస్తున్నాడు అంటే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాడు, వీళ్ళు ఇక్కడ ఉండాలి, వాళ్ళు అక్కడ ఉండాలి అని. అలాగే మనము కూడా చక్కగా దేవుళ్ళలాగా మనం కూడా ఇలా అరేంజ్ చేసుకొని ఒకసారి మనల్ని సృష్టించిన దేవుణ్ణే చక్కగా ఈ బొమ్మల రూపంలో అలా చూసుకుంటూ ఉంటాం. అందుకే పండగల సమయంలో వేరే పనులు పెట్టుకోకూడదు, ఏవో టీవీలు చూడడము అవి కాదు, ఇవన్నీ పెట్టుకొని ఇప్పుడు తెలుసుకోవాలి. ఓ కృష్ణుడు చూడు చక్కగా గోపికల మధ్యలో ఉన్నాడే అంటే మధ్యలో ఉంటాడు, గోపికలు అందరికీ కృష్ణుడు అంటే ఇష్టమే, ఎప్పుడు గణపతినే అందరూ మొట్టమొదటే పూజించాలి అని ఆయన తత్వం గురించి తెలుసుకోవడము. అలాగే శివుడు గురించి, ఆయన పరమాత్మ కదా అని చెప్పి, గోవులు మనకి చూడు రోజు లేస్తే కంపల్సరీ మనకి పాలతో నుంచి గోవులు ఎంతో సాత్వికమైన జంతువులు, వాటిని మనం రక్షించుకునే బాధ్యత ఉందే అని చెప్పి అలా గుర్తు తెచ్చుకోవాలన్నమాట మనం.
అందుకని అనేక కారణాలు అన్నమాట బొమ్మల కొలువు అదంతా కూడా. ఎవరికి నచ్చిన బొమ్మలు వాళ్ళు అలా అందంగా సాంప్రదాయంగా చేసుకుంటూ మన పురాణాలు, మన చరిత్ర అదంతా కూడా అవన్నీ తెలుసుకుంటూ ఉండాలన్నమాట. అందుకు ఇలా చక్కగా అరేంజ్ చేసుకుంటూ ఉంటాం. దానివల్ల మనకి పద్ధతి, సాంప్రదాయము, ధర్మము అవన్నీ తెలుస్తాయి అన్నమాట. అందుకని మన పండుగలు ఎప్పుడు ఇలా రంగులు రంగులుగా అందంగా వెలుతురుతో పువ్వులు అవన్నీ ఉంటూ అంత అందంగా ఉంటాయి మన పండుగలు. అది చాలా గొప్ప విషయం అన్నమాట. దానిలో ఒక భాగంగా ఇలాంటిది బొమ్మల కొలువు ఒకటి మన పండుగలో ఒక విషయం.
బాగా అర్థమైంది నాన్నగారు.
దీపావళిలో ఎంతో గొప్ప ఆధ్యాత్మిక అద్వైత సిద్ధాంతమే తెలుసుకునే ఒక గొప్ప విషయం దాగి ఉంది. ఎంతమందికి అది తెలుసు మీకు? అదేమిటో ఇవాళ మనం చూద్దాం. దీపాలు వెలిగించేటప్పుడు ఎప్పుడైనా చూసారా మీరందరూ? ఒక దీపాన్ని వెలిగిస్తాం చక్కగా, దానిలో నూనెనో నేతినో వేసి దీపాన్ని వెలిగించి మిగతా దీపాలలో ప్రమిదలలో నూనె ఒత్తులు పెట్టి ఈ వెలిగిన దీపంతోనే వాటిని వెలిగిస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ రెండు లేవు, ఎప్పుడు ఉన్నది ఒక జ్యోతియే. ఆ ఒక జ్యోతే ప్రతి దీపములలో కూడా వెలుగును నింపుతోంది. అట్లాగే ఇప్పుడు ఒక ప్రమిదలోంచి, ఒక దీపంలోంచి ఇంకో దీపాన్ని వెలిగిస్తుంటే ఈ దీపము మొట్టమొదట వెలిగించిన దీపం చిన్నగా అయిపోవట్లేదు, రెండో దీపం దీని నుంచి వచ్చింది కాబట్టి అది పెద్దగా ఏమీ అవ్వట్లేదు. లేదా పెద్ద దీపంలోంచి చిన్నది వెలిగించామంటే ఇదేమో చిన్న కాంతితో రాదు. అంటే ఒకేలాంటి దీపాలు వెలిగించినప్పుడు ఒక దీపంతో వెలిగించిన అన్ని దీపాలు కూడా మనకి ఒక కాంతితోనే వస్తున్నాయి. ఏమిటి ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మికమైన విషయము అంటే గొప్ప రహస్యం ఉంది. ఒక గొప్ప సత్పురుషులు గుర్తు రావాలి మనకి. అంటే ఒక సత్పురుషులు ఎలా ఉంటారు అంటే వారు వెలుగుతూ స్వయం ప్రకాశిగా వారు వెలుగుతూ ఇతరులలో జ్ఞాన జ్యోతిని వెలిగిస్తూ ఉంటారన్నమాట. వారు కూడా ఆ సత్పురుషులంత గొప్పవారే అవుతూ ఉంటారు. అంతేకాని ఎప్పుడూ గురువు గురువులా ఉంటాడు, శిష్యుడు శిష్యుల్లా ఉంటాడని కాదు. గురువు వద్ద శిష్యుడు ఉంటాడు, కానీ గురువు యొక్క జ్ఞానాన్ని సంపూర్ణముగా శిష్యులు కూడా పొందుతారన్నమాట. అది మన ధర్మములో ఉన్న గొప్ప విషయము. ఎప్పటికీ పలానా ఆయనే గురువు అండి, మిగతా వాళ్ళందరూ ఆయనకి బానిసల్లాగా ఊడిగం చేస్తారు అలాంటిది ఉండదు. గురువు స్థాయికి శిష్యుడు వస్తాడనమాట. తర్వాత ఆ పరంపర కొనసాగుతూ ఉంటుంది. అంటే దీపము వెలుగునిస్తుంది, వెలిగిస్తుంది కూడా అన్నమాట ఇతర దీపాలని. ఇది మనం తెలుసుకునే గొప్ప విషయం దీంట్లో. రెండవది ఏమిటి, అద్వైతం ఏమిటి అంటే ఇందాకే అనుకున్నట్టు ఒక దీపం నుంచి ఇంకోటి వెలుతురునిచ్చినందుకు వెలుతురుని వెలిగించిన దీపం ఏమీ తగ్గిపోదు. అలాగే దాని నుంచి వేరే దీపాన్ని వెలిగించాం కాబట్టి ఆ ప్రమిదలో ఉన్న దీపం ఏమి తక్కువ స్థాయికి ఉండదు. ఇది పూర్ణంగా ఉంటుంది, అది పూర్ణంగా ఉంటుంది. అదే చాలా గొప్ప అద్వైత తత్వం. మనందరి శరీరాలు భిన్నముగా ఉన్నా కూడా దాని యందు ఉన్న ఈశ్వర చైతన్యం సమముగానే ఉంది. ప్రమిదల యొక్క ఆకారము మారచ్చు, ఒకటి కోలగా ఉండొచ్చు, ఒకటి పొడవుగా ఉండొచ్చు, ఒకటి లావుగా ఉండొచ్చు, పెద్దగా ఉండొచ్చు, కానీ జ్యోతి ఒకలాగే ఉంటుంది. ఆ జ్యోతిలో భేదము లేదనమాట. అదే మనం దేహాలు భిన్నముగా ఉన్నా దాని యందు ఉన్న జీవ చైతన్యము పరమాత్మయే అది. హృద్దేశేర్జున తిష్టతి అన్నారనమాట. సాక్షాత్ ఆ పరమాత్మయే మనలో దీపం, సత్ చిత్ ఆనందం, సచ్చిదానందముగా పరమాత్మయే విరాజిల్లుతూ ఉన్నాడు. అందులో ఏ భేదము లేదు. అందున ప్రమిదల యొక్క ఆకారము రూపము అవి ఆ దీపానికి అంటవు.
దాన్ని చూసినప్పుడే తెలుస్తుంది. శరీరముతో చేసిన పనులు, కర్మలు అవన్నీ కూడా పరమాత్మకేమీ అంటవు. పరమాత్మ ఉన్నంత వరకే అది శుభము. ఆ శరీరము శివము అంటామన్నమాట. అది మనం అదొకటి తెలుసుకుంటాం. అందున వేదంలో గొప్ప మంత్రాల్లో శాంతి మంత్రం ఒకటి వేదంలో గొప్పది చెప్పబడింది.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
పరబ్రహ్మము పూర్ణమైనది. ఆ పరబ్రహ్మములోంచి ఈ జగత్తంతా సృష్టింపబడినది అనుకుంటే ఆ జగత్తు అదేమి సంపూర్ణము కానిది అనుకోకూడదు. పరబ్రహ్మములోంచి వచ్చినది కూడా పూర్ణమైనదే. పరబ్రహ్మములోంచి వచ్చింది అంటున్నాం కాబట్టి పరబ్రహ్మంలో ఏమైనా ఖేదం జరిగిందా అంటే అది కాదు. అఖండమైనది పరబ్రహ్మము, అది పూర్ణముగానే ఉంది. పరబ్రహ్మము నుంచి వచ్చిన త్రిమూర్త్యాత్మకమైన త్రిగుణాత్మకమైన పరబ్రహ్మము నుంచి వచ్చిన త్రిగుణాత్మకమైన జగత్తంతా కూడా అది పూర్ణమైనదే. ఉన్నదంతా పూర్ణమే, ఒకటే, అఖండముగా ఉన్నది. అదే అద్వైతము, అదే వేదాంతము. అంత గొప్పది ఈ దీపావళి అన్న వరుస పెట్టేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు తెచ్చుకుంటూ ఆ జ్ఞానజ్యోతిని వెలిగిస్తున్నాం మనము. అలాగే మనలో కూడా చిజ్ఞాన జ్యోతి వెలుగుతూ ఉండాలి ఎప్పుడు కూడా. అతి త్వరగా మనకి కూడా ఆ ఈశ్వర కటాక్షంతో జ్ఞానము రావాలి. ఎందుకంటే జ్ఞానాదేవత కైవల్యం అని చెప్తుంది ఉపనిషత్తు. కాబట్టి అందరూ కూడా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులవుతూ జ్ఞాన మార్గంలో సంపన్నులవ్వాలని చెప్తూ ఈ దీపావళిని చక్కగా అందరూ కూడా సురక్షితముగా జరుపుకుంటూ అలాగే ఆధ్యాత్మికముగా కూడా జరుపుకుంటూ ఉండాలి. మన ధర్మాన్ని మనం నిలబెట్టుకుంటూ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. స్వస్తి. శాంతి శాంతి శాంతి.